హడలిపోతున్న అధికారులు, కీలక బాధ్యతలకు నో. కీలక బాధ్యతలకు సీనియర్ అధికారులు సిద్ధంగా లేరా? డిప్యూటేషన్ పై ఢిల్లీకి వెళ్లడానికి రెడీ అవుతున్నారా? అవినీతిపై ప్రభుత్వం విచారణలు చేస్తుండటమే కారణమా? గత పదేళ్ల తప్పిదాలు వారిని వెంటాడుతున్నాయా? అధికారులు కీలక బాధ్యతలకు ఎందుకు దూరమవుతున్నారు? ఈ స్టోరీలో చూద్దాం. పదేళ్లు కేసీఆర్ పాలనలో జరిగిన అవినీతిపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణలు చేయిస్తోంది. దీంతో కొందరు ఉన్నతాధికారులు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. కేసీఆర్ హయాంలో పనులు జరిగిన సాగునీటి ప్రాజెక్టులను పరిశీలించమని కేంద్ర ప్రభుత్వంలోని అథారిటీని రాష్ట్రం ఆహ్వానించింది. ఈ పరిశీలనలో నాణ్యతా లోపాలపై రిపోర్ట్ రావడం ఖాయమంటున్నారు. అదే జరిగితే కేసీఆర్ హయాంలో ప్రాజెక్టులను పర్యవేక్షించిన అధికారులు అందరూ కేసులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అంతేకాక ఫార్ములా వన్, ఔటర్ రింగ్ రోడ్లో జరిగిన అవినీతిపైన విచారణ జరుగుతుంది. దీంతో ఆయా శాఖల్లో పనిచేసిన అధికారులు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. ఇక గొర్రెల స్కామ్ పైన ఏసీబీ అధికారులు ధరణిలో అవకతవకలు, అక్రమాలపైన కూడా విజిలెన్స్ ఉన్నతాధికారులు దాడులు చేసి ఫైళ్లను స్వాధీనం చేసుకుని విచారణ చేస్తున్నారు. అంతేకాక ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలపైన విచారణ మొదలుపెట్టారు. దీంతో గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన వారు ఆందోళన చెందుతున్నారు. గత ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు కొన్ని చేయాల్సి వచ్చింది, దాని వలన కొంత లాభపడ్డది నిజమే, ఇప్పుడు మెడకు చుట్టుకుంటుంది అని వారంతా ఆందోళన చెందుతున్నారు. అంతేకాక ఇప్పుడు కీలక స్థానాల్లో బాధ్యతలు చేపడితే తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో అనేది మరికొందరి ఆందోళన. అందుకే కొందరు లూప్ లైన్ లోకి వెళుతుండగా మరికొందరు డిప్యూటేషన్ పై వెళ్లడానికి సిద్ధమవుతున్నారు. revanth reddy ప్రభుత్వం ఇప్పటికీ ఆరు శాఖల్లో విచారణలు చేయిస్తోంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ అండ్ కో చెప్పినట్లు అధికారులు అడ్డదిడ్డంగా వ్యవహారాలు నడిపినట్లు స్పష్టంగా అర్థమవుతోంది. నియమ నిబంధనలకు నీళ్ల కొదిలేసి తమ ఇష్టారాజ్యంగా చేసుకున్నారన్న విషయం బయటపడుతోంది. అందుకే ఇప్పుడు విచారణ జరిపిస్తుంటే అప్పటి ఉన్నతాధికారులందరూ ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. తమకు ఆదేశాలిచ్చి పనులు జరుపుకున్న నేతలు బాగానే ఉన్నా తాము మాత్రం ఇబ్బందులు ఎదుర్కోబోతున్నట్టు ఫీల్ అవుతున్నారు. గత ప్రభుత్వంలో హెచ్ఎండిఏలో చక్రం తిప్పిన సీనియర్ ఐఏఎస్ అధికారి Arvind Kumar formula car race ఏర్పాట్లపై సమాధానం చెప్పిన విధానం సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. అప్పటి మంత్రి ఫోన్లో ఇచ్చిన ఆదేశాల మేరకే తాను యాభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు సమాధానమిచ్చారు. అప్పటి మంత్రి అంటే ఎవరో అందరికీ తెలుసు. మంత్రి ఫోన్లో ఆదేశాలిస్తే అరవింద్ యాభై ఐదు కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెట్టారన్నది అర్థం కావడం లేదు. ఇలాంటి వాళ్ళందరూ ఇప్పుడు భయంలో టెన్షన్ పడిపోతున్నారు. అలాగే హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసుతో కూడా అధికారులు వణికిపోతున్నారు. ఇక ప్రతి శాఖలో నిధుల దుర్వినియోగంతో పాటు నిధుల మేత ఎలా జరిగిందో గుర్తించి పూర్తి రిపోర్ట్ అందించాలని CM Revanth Reddy ఉన్నతాధికారులకు ఆదేశించినట్లు తెలిసింది. ఔటర్ రింగ్ రోడ్ టోల్ టెండర్లలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణకు ఆదేశించింది. ప్రభుత్వ ఖజానాకు నష్టం తెచ్చేలా టెండర్లు కట్టబెట్టడంపై ఎంక్వైరీ జరుగుతోంది. మరోవైపు ఇష్టాను రీతిలో అక్రమ కట్టడాలకు అనుమతులు ఇవ్వడం, ఆన్లైన్లో ఇవ్వాల్సిన పర్మిషన్లు ఆఫ్లైన్లో ఇవ్వడం, భూముల వ్యవహారాలు ఇతరత్ర వంటి వాటిపై హెచ్ఎండిఏలో విజిలెన్స్ విచారణ జరుగుతోంది. ఇప్పటికే పలు కీలక ఫైళ్లు స్వాధీనం చేసుకున్నారు. బాలకృష్ణపై ఏసీబీ దాడులు చేయడంతో అక్రమాల పుట్ట కదులుతోంది.
కాళేశ్వరం ప్రాజెక్టులో కుంగిన మేడిగడ్డ బ్యారేజ్ పై ఇరిగేషన్ విభాగంలో విజిలెన్స్ ప్రాథమిక రిపోర్ట్ రాగా ప్రభుత్వం రాసిన లేఖతో National Dam Safety Authority expert కమిటీని వేసింది. అలాగే టానిక్ లిక్కర్ మార్ట్లో వాణిజ్య పన్నుల శాఖ తనిఖీలు చేసి వంద కోట్ల రూపాయలకు పైగా వ్యాట్ ఎగవేతపై లోతుగా దర్యాప్తు చేస్తోంది. అలాగే రేవంత్ రెడ్డిని వివిధ కేసుల్లో అరెస్టు చేసిన పోలీసులపై కూడా విచారణ జరగనున్నట్టు తెలుస్తోంది. కేటీఆర్ తీరుని ఎండగట్టడానికి డ్రోన్ ఉపయోగించిన దానిపై అక్రమ కేసుతో అరెస్ట్ చేయడం, అలాగే వివిధ కేసులలో రేవంత్ ను అరెస్ట్ చేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకునే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే విద్యుత్ కొనుగోళ్లలో అవినీతిపైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. వివిధ డిస్కంలలో పక్క రాష్ట్రాల నుంచి అధిక ధర చెల్లించి విద్యుత్ కొనుగోలు చేసిన వ్యవహారంపై విచారణ జరిపే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. భగీరథ లోటుపాట్లపై కూడా విచారణకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరిగిన అవినీతిపై చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఎంఆర్ఓ, ఆర్టీఓ స్థాయి అధికారులతో పాటు జిల్లా కలెక్టర్లు, రాష్ట్ర స్థాయిలో వివిధ శాఖల్లో కీలకంగా ఉన్న అధికారులపై చర్యలకు సర్కార్ సిద్ధమవుతోంది. గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న సోమేష్ కుమార్ ధరణి లోపాలని అనుకూలంగా మలుచుకొని బినామీ పేర్లతో ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇలా పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు సైతం అవినీతికి పాల్పడినట్లు ఆధారాలు ఉన్నాయని వారందరిపై విచారణకు ఆదేశించి చర్యలు తీసుకుని అవినీతిని పూర్తిగా ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కమిషనర్లు అక్రమ కట్టడాలకు అడ్డగోలుగా పర్మిషన్స్ ఇచ్చి చెరువుల కబ్జాలకు కారణమైనట్టు ప్రభుత్వం భావిస్తోంది. అలాగే బీఆర్ఎస్ కు తొత్తులుగా ఉండి వారు చెప్పినట్టు చేసి కాంగ్రెస్ నేతల మీద అక్రమంగా కేసులు పెట్టిన వారిపై కూడా కొరడా జులిపించే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ నాయకులు ఆస్తులు కూడబెట్టుకోవడానికి దాని ద్వారా వారు కూడా లబ్ధి పొందాలని భావించిన అధికారులపై చర్యలకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. కొందరు అధికారుల మీద సామాన్యులు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదు. ఏసీబీలో ఎవరిపై ఎన్ని కేసులు నమోదయ్యాయి అన్ని బయటకు తీయడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీంతో అధికారులు దీని నుంచి తప్పించుకునే మార్గాలు వెతుకుతున్నారు. పక్క రాష్ట్రాల్లో కాంగ్రెస్ మంత్రులను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఢిల్లీ పెద్దల చుట్టూ కొందరు తిరుగుతున్నారు. అయితే ఒక సామాజిక వర్గానికే పెద్దపీట వేయడం, పదేళ్లు అధికారులు ఒకే చోట పెత్తనం చేయడం వంటి కారణాల వలన భారీగా అవినీతి జరిగింది అని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే ఆయా శాఖల్లో అవినీతిపై చర్యలకు సిద్ధమవుతోంది. మెడికల్ హెల్త్, ఈఎస్ఐ మందుల కుంభకోణం, రెవెన్యూలో అవినీతి, పేపర్ లీకేజ్ ఇలా అన్ని డిపార్ట్మెంట్లలో అవినీతిని వెలుగులోకి తీసుకురావాలని, పూర్తిగా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని రేవంత్ సర్కార్ భావిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో ప్రతి దాంట్లోనూ ఏదో ఒక రకంగా దోపిడీ జరిగిందని, అందుకు సంబంధించిన వివరాలు బయటకు తీసి బాధ్యులపై చర్యలకు సిద్ధంగా ఉండాలని సీఎం స్పష్టం చేశారు. దీంతో ఆయా శాఖల్లో కీలకంగా పనిచేసిన అధికారులు వణికిపోతున్నారు. అలాగే ఇప్పుడు కీలక స్థానాల్లోకి వెళితే తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో అని కూడా ఆందోళనలో అధికారులు ఉన్నారు. ప్రభుత్వం చెప్పినట్టు కొన్ని చేయాల్సి వస్తుందని, వాటి వలన తర్వాత తాము ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందనేది కొందరి అధికారుల మాట.
ఓఆర్ఆర్ టెండర్లపై రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశించడంతో అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్ గా ఉన్న అరవింద్ కుమార్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇటీవల ఏసీబీకి దొరికిపోయిన అవినీతి తిమింగలం హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులోనూ అరవింద్ కుమార్ పేరు వినిపించింది. CM Revanth Reddy మొదట్లోనే పేర్కొన్నట్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి, చీకటి ఆర్థిక లావాదేవీలను వెలికి తీయడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. దీంతో నేతలతో పాటు అధికారులు వణికిపోతున్నారు. అరవింద్, బాలకృష్ణల భుజాలపై తుపాకీని పెట్టి కీలక నేతపై కాంగ్రెస్ ప్రభుత్వం గురిపెట్టిందని రాజకీయ విశ్లేషకుల టాక్. గ్రేటర్ పరిధిలో జరిగిన వందల కోట్ల విలువైన రియల్ ఎస్టేట్ అక్రమాలు, అసమాన ల్యాండ్ సెటిల్మెంట్లు ఇప్పుడు అధికారులతో పాటు మాజీ కీలక మంత్రి మెడకు చుట్టుకోవచ్చునని అంటున్నారు. అవినీతి కేసుల్లో అసలు నిందితులను కనిపెట్టేందుకు అవసరమైన అన్ని వివరాలను సేకరిస్తున్నారు. ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన నేతలతో పాటు ఈ అవినీతి వ్యవహారాల్లో భాగస్వామ్యం ఉన్న ప్రభుత్వ అధికారులపైన చర్యలు తీసుకునేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ మేరకు వివిధ శాఖల్లో జరిగిన అవినీతి అక్రమాలపై విజిలెన్స్ అధికారులతో విచారణ చేయిస్తున్నారు. అలాగే ఎలైట్ వైన్ షాప్ల పేరుతో ప్రత్యేక జీవో ఇచ్చి వ్యాపారం చేసుకునేందుకు గత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వ్యవహారంపైన ఎక్సైజ్, జీఎస్టీ, కమర్షియల్ ట్యాక్స్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. లిక్కర్, వైన్ షాప్ నిర్వహణలో బీఆర్ఎస్ నేతలకు సంబంధం ఉందని, అప్పుడు సర్వీసులో ఉన్న ఒక ఐఏఎస్ అధికారి సహకరించారని ఆరోపణలపైన దాదాపు వంద కోట్ల రూపాయల మేర పన్నుల ఎగవేతకు పాల్పడినట్లు ఆరోపణలు రావడం తదితర అంశాలపై విచారణ చేయించారు. ఇలా అన్ని విషయాల్లోనూ బీఆర్ఎస్ అవినీతికి పాల్పడిందనే విషయాన్ని లెక్కలతో సహా రుజువు చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమవడం, నాటి అధికారులు కూడా వీటిల్లో భాగమవడంతో ఇప్పుడు వారంతా ఎక్కడ తాము కేసుల చుట్టూ తిరగాలో అని ఆందోళన చెందుతున్నారు. ఇదే ఇప్పుడు అధికారులకు ఇబ్బందిగా మారుతోంది. కీలక స్థానాల్లో ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు వినాల్సి వస్తుందని, ఆ తర్వాత తాము బలి కావాల్సి వస్తుందని భావించి కీలక పదవులు ఇస్తామని చెబుతున్నా పారిపోతున్నట్టు తెలుస్తోంది. అయితే రేవంత్ ప్రభుత్వం మాత్రం ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని అంటోంది. పదేళ్లుగా కొందరే అన్ని చోట్ల పాతుకుపోవడంతో అర్హతలు ఉన్నా కీలక పోస్టులు దక్కక ఎందరో ఆవేదన చెందారు. అలాగే పదేళ్లు లూప్ లైన్లో ఉన్నవారు గత అధికారుల బాగోతాలు ప్రభుత్వానికి వివరిస్తున్నారు. దీంతో ప్రభుత్వం చర్యలు తీసుకోవడం సులువవుతోంది. ఈ క్రమంలో తమకు ఇబ్బందులు తప్పవని అధికారులు పారిపోతున్నారు. అంతేగాక పదవులు తీసుకోవడానికి కూడా కొందరు ముందుకు రావడం లేదు. ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు చేసి అవినీతికి పాల్పడితే ఫలితం ఇలా ఉంటుందా అని అధికారులు ఆవేదన చెందుతున్నారు.